హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని తింటా ఉంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. మరి ఇంకెందుకు లేటు, ఎలా తయారీ విధానం చూసేద్దాం వచ్చేయండి. ముందుగా 150 గ్రాములు గోంగూర, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు వేసి గోంగూరలో ఉన్న వాటర్తోనే ఒక్క 10 నిమిషాలు ఉడికించండి. సపరేట్ వాటర్ అవసరం లేదు. ఇందులో ఒకసారి కలుపుతూ ఉండండి అడుగంటకుండా. కలిపిన తర్వాత మంచిగా ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు సపరేట్ చేసి రోట్లో వేసుకొని అందులోనే ఉప్పు వేసి మెత్తగా నూరేసుకోండి. నూరుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టిన గోంగూర కూడా ఈ పచ్చళ్ళలో కలిపేయండి. కలిపేసి రెండు కలిపి మరొకసారి రుబ్బుకోండి. రుబ్బిన తర్వాత ఇది పక్కకు తీసేసి ఇందులోనే గుప్పెడు ఎల్లిపాయలు, టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు వేసి మెత్తగా నూరుకోండి. నూరిన తర్వాత పచ్చడి కూడా ఇందులో వేసి మరొకసారి రుబ్బుకోండి. రుబ్బేసి పక్కకు తీసేయాలి. తర్వాత ఇది పోపు పెట్టుకుంటే టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. పోపుకు కావాల్సిన పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టి 2 స్పూన్లు నూనె, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాత ఈ పోపు తీసుకెళ్ళి పచ్చళ్ళలో వేసేయండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇస్తారు.